కాకినాడ రూరల్ పండూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీచర్లకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు మాట్లాడుతూ 2024 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ 100% ఉత్తీర్ణత సాధించి అందరి దృష్టి పండూరుపై మళ్లించిన ఘనత ఉపాధ్యాయుల బోధన, వారి నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. ఇటువంటి ఉన్నత బోధన చేసిన ఉపాధ్యాయులు బదిలీలపై వెళ్తున్న సందర్భంగా వారిని ఘనంగా సన్మానించి గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం రూరల్ మండల ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అందరి ప్రశంసలు పొందే విధంగా మా పిల్లలను తీర్చిదిద్దిన టీచర్లకు కృతజ్ఞతలు తెలియజేశామని తెలిపారు. అలాగే 100% ఉత్తీర్ణత సాధించిన పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. రూరల్ మండలం ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు కుమార్తె సుగుణ మాట్లాడుతూ తమ తల్లిదండ్రులకు ఆ రోజుల్లో చదువుకోవడానికి అవకాశాలు లేవని, తనను ఉన్నతమైన చదువులు చదివించాలని ఎంతో ఆశపడి తనను ఈరోజు ఎంబీబీఎస్ చదివేలా ప్రోత్సహించి తనకు చదువుకు అన్ని విధాలుగా సహకరిస్తూ వెన్నంటే ప్రోత్సహిస్తున్నారని, ఎంబీబీఎస్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉందని అన్నారు. తన తల్లిదండ్రుల వల్లే తాను ఈరోజు డాక్టర్ కాబోతున్నానని, టీచర్లు చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఉపాధ్యాయులు చెప్పిన ప్రతీదీ అర్థం చేసుకుంటూ తల్లిదండ్రులు కోర్కెను తీర్చే పిల్లలుగా ఉండాలని, 100% ఉత్తీర్ణత సాధించి ట్రిపుల్ ఐటీకి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామ ఉప సర్పంచ్ వలవల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం 10వ తరగతి పిల్లలు ఉత్తీర్ణత చూసి మిగిలిన గ్రామాలు తమ గ్రామం వైపు చూస్తున్నాయని, ఎంతటి ఉన్నతమైన ఉత్తీర్ణత వచ్చేలా కృషి చేసిన ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. స్కూల్కి అవసరమైన ఏ విధమైన సదుపాయాలైనా కల్పించడానికి నిరంతరం అందుబాటులో ఉంటామని, ఏ విద్యార్థికి ఏ అవసరమైనా తాను ముందుండి తన కర్తవ్యంగా భావించి స్కూల్కి కావలసినవన్నీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం పాఠశాలలో పీటీ మేడం ఏర్పాటు చేసిన నృత్యాలు పిల్లలు ప్రదర్శించారు. ఉపాధ్యాయులందరికీ పిల్లలు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సూర్యప్రకాష్, పాఠశాల పీటీ మేడం సంషద్ బేగం, ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, నీటి సంఘం అధ్యక్షులు ఎన్ అమ్మిరాజు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు గరిగ శ్రీనివాస్, పాఠశాల కమిటీ గుమ్మెల్ల సత్యానందం, దుర్గబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డిసిప్లిన్, మంచి చెడ్డ చెప్పడంలో పెద్ద పిల్లలైనా ఏదైనా చిన్న చిన్న కంప్లైంట్స్ వచ్చినా సార్ దగ్గరికి వెళ్తే వెంటనే పరిష్కారం అయిపోయేది. మరి చక్కగా 10th class class టీచర్గా మరి వాళ్ళని ఎగ్జామ్స్ పంపడం ఎన్ఆర్ చక్కగా చేసుకునేవారు సారు. మరి అందుని బట్టి సార్కి నాకు thanks తెలియజేస్తూ, మరి సారు మ్యాథ్స్ అసిస్టెంట్గా ఆర్పి పట్నం వెళ్ళారు, పెద్దాపురం మండలం. మరి ఆ స్కూల్ కూడా మన స్కూల్లోనే సేమ్ స్ట్రెంత్, సేమ్ స్టాఫ్. మరియు అక్కడ పిల్లల్ని మన పిల్లల్ని ఆయన కంపేర్ చేస్తున్నారు, మన పిల్లలు బాగున్నారండి మ్యాథ్స్ వైపు అని చెప్పారు. ఏదేమైనప్పటికీ సార్ అక్కడ అనేక ఆశీస్సులు అందించాలని మీకు అభినందనలు, వీడ్కోలు తెలియజేస్తున్నాం సార్. మరి నెక్స్ట్ ఎంవివి సార్. మరి
ఇంకా పండూరు స్కూల్లో ఉపాధ్యాయులు చాలా చక్కగా తీర్చిదిద్దారండి స్టూడెంట్ని. ఇవాళ జిల్లా స్థాయిలోనే పండూరు మారుమోగుతున్న విషయం అండి. విద్యార్థులు ఇంకా బాగా కష్టపడి ఇంటికాడ తల్లిదండ్రులు కోరికల మేరకు మిమ్మల్ని ఎంతో కష్టపడి మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుని బాగా చదివిస్తున్నారు. మీరు బాగా చదువుకుని ఉన్న స్థాయిలో ఎవరో ఒకరు డాక్టరు, అలాగే ఒకరు ఉపాధ్యాయులు, అలాగే ఎవరు ఏ సబ్జెక్ట్ మీద ఇష్టం ఉంటే ఆ సబ్జెక్టు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
మిగిలిన వాళ్ళకి రాదు, త్రూ ఎడ్యుకేషన్ మీరు సెటిల్ అవ్వాలి అని ఇలా ఒక నార్మల్ విలేజ్ లో పుట్టి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నా సరే, వాళ్ళ బడ్జెట్ కన్నా మేము చదివే స్టడీస్ ఎక్కువైనా సరే మేము కష్టపడతాం, మీరు ఇంట్రెస్ట్ ఉండి చదవగలిగితే మేము ఎంతైనా పడతామని ప్రతిసారి ఎప్పుడు లోగా ఉన్నా డౌన్గా ఉన్నా ఏం కాదు, నువ్వు చదువు, నీ హార్డ్ వర్క్ నువ్వు పెట్టు, రిజల్ట్ అదే వస్తుంది, రిజల్ట్ గురించి ఆలోచించకు, నువ్వు కష్టపడుతూ ఉండు, అన్నీ అదే అవుతాయి అని ఎప్పుడు వెనకాల ఉంటారు పేరెంట్స్. చాలా మంది ఇల్లు చాలా మంది పేరెంట్స్ కూడా మేము ఓకే కష్టపడి బతుకుతున్నాం కానీ మా పిల్లలు అలా ఉండకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో అందరి వాళ్ళకి అయినంత కష్టపడి వాళ్ళకున్న దాంట్లో the best ఇవ్వాలని చూస్తారు. యాజ్ ఏ స్టూడెంట్ మన రోల్ ఏంటంటే మన ఫ్యామిలీకి ఉన్న రిప్రజెంటేషన్ ఏంటి, మనం ఏంటి, మనం ఎంత కష్టపడి చదువుకోవాలి, మన ఫ్యూచర్ ఏంటి, ఓకే ఇప్పుడు 10th అయింది, తర్వాత ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి. నేను నా 10th స్టాండర్డ్లో ఉన్నప్పుడు నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం, బయాలజీ అంటే ఇష్టం. ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలో తెలిసేది కాదు. అలాంటప్పుడు మా టీచర్స్ నేను, సార్ ఇలా ఉంది సార్ నాకు అంటే, నీకు కొంచెం సర్వీస్గా సోషల్ మైండెడ్, నువ్వు బైపీసీ వైపు వెళ్ళు, డాక్టర్ చెయ్యి, సర్వీస్ చెయ్యి, వీలైనంత సొసైటీకి దగ్గరగా ఉండడానికి ట్రై చేయండి. మా బయాలజీ మేడం నాకు 9th standard చెప్పిన మాట, నేను ఇంటర్ జాయిన్ అయ్యాక కూడా ఎంత కష్టంగా ఉన్నా ఓకే మేడం చెప్పారు సో నేను చేయగలను అంటే, టీచర్స్ రోల్ ఎలా ఉంటుందంటే మనకి అవునా కాదా అన్న డైనమాలో ఉన్నప్పుడు అవును మీరు టాలెంటెడ్, మీకు ఇదే, మీరు ఇది చేయగలరు అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళు ఇచ్చే ఒకటి రెండు మాటలు మన లైఫ్ని చాలా వేరీ చేస్తాయి. నేను నార్మల్గా అందరిలాగా ఓకే డిగ్రీ చేసేసి పెళ్లి చేసేసుకుని అయిపోయేది ప్రెసెంట్ నా ఏజ్కి. కానీ మా టీచర్స్ ఇచ్చిన మోటివేషన్, మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్, ఈ అన్నిటి వల్ల ఇప్పుడు ఎలాగో సొసైటీ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ వైపు వెళ్తుంది కాబట్టి నాకు ఈ ఆపర్చునిటీ వచ్చి నేను ఇంకా చదువుకుంటున్నాను. సో.
అన్ని సబ్జెక్టులలో పిల్లల్ని తీర్చిదిద్దారు. వాళ్ళ రుణం మేము తీర్చుకోలేము. అయితే ఇప్పుడు వచ్చినటువంటి టీచర్స్ కూడా వారికి నేను కోరేది ఒకటే, ఈ వాల్యూ పడిపోకుండా పిల్లల్ని తయారు చేయాలని, ఏదైనా మీకు ఇబ్బంది కలిగినా అవసరం వచ్చినా మాకు తెలియజేస్తే మీ వెన్నంటే మేము ఉంటామని చెప్పేసి మా నాయకుల తరపు నుంచి, మా ఊరి తరపు నుంచి మీకు హామీ ఇస్తూ మా స్కూల్ విలువను కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే వీడ్కోలు చెప్పడానికి వీరికి మాకు కొంచెం ఒక రకమైనటువంటి బాధ ఉన్నప్పటికీ ఇది మన రాజ్యాంగబద్ధంగా జరిగే విషయాలు కాబట్టి బదిలీ అనేటువంటి తప్పనిది, రిటైర్మెంట్ అనేటువంటిది తప్పనిది కాబట్టి దీనికి కూడా ఒప్పుకోవాలి. వాళ్ళు వెళ్ళిన చోట కూడా ఇక్కడ ఎలా అయితే కష్టపడి పనిచేశారో అక్కడ కూడా వారు ఆ రకంగానే కష్టపడి తీర్చిదిద్ది ఉపాధ్యాయులను తయారు చేయాలి, ఉపాధ్యాయులు పిల్లల్ని తయారు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక విద్యార్థి, ఒక టీచర్ ఎక్కడైతే ఉన్నాడో ఆయన అక్కడే ఉంటాడు. కానీ విద్యార్థి మాత్రం ఆ విద్యను అభ్యసిస్తూ ఇంట్రెస్ట్గా ఉంటే ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఎక్కడో ఉంటాడు అతను. ఒక టీచర్ని రుణం తీర్చుకోలేదని చెప్పేసి విద్యార్థి తెలుసుకోవాలి తప్పనిసరిగా. విద్యార్థి టీచర్ కంటే కూడా విద్యార్థి ముందుకు వెళుతూనే ఉంటాడు, ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గమనించాల్సిన విషయం ఇది. ఈ సభను ఉద్దేశించి ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఇంకా టైం అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks for all.